శని ఆదివారాల్లో రెండు రోజుల పాటు నిర్వహించిన తిరుపతి ఫిలిం సొసైటీ వారి శృతిలయలు కార్యక్రమం ఆదివారం సాయంత్రం విద్యార్థుల కోలాహలం, కేరింతల నడుమ ఘనంగా సాగింది. తిరుపతి ఫిలిం సొసైటీ వారి మూడు వందల యాభై ఆరవ కార్యక్రమంలో భాగంగా కళాతపస్వి కె విశ్వనాథ్ బాపుల సంస్మరణార్థం శృతిలయలు కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించిన విషయం విదితమే. శనివారం నాడు తిరుపతి మహతీ కళాక్షేత్రంలో ఈ కార్యక్రమం నిర్వహించగా, ఆదివారం సాయంత్రం తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియం ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. కాగా నేటి తరానికి విశ్వనాథ్, బాపు లాంటి సంగీత, సాహిత్య, చిత్ర దర్శకులు అవసరమని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. శృతిలయలు ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మనసుకు హత్తుకునే విశ్వనాథ్, బాపు చిత్రాలు అజరామరమని అన్నారు. నేటి యువతకు సంగీతం పట్ల అవగాహన ఉండాలన్నారు. తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలో మానసిక అశాంతి పెరిగిపోతోందన్నారు. దాన్ని అధిగమించడానికి ఎలాంటి కార్యక్రమాలు అవసరమని పేర్కొన్నారు. సినీ నిర్మాత, నర్సింగ్ కళాశాల అధినేత ప్రవీణ్ మాట్లాడుతూ నవరసాలతో కూడిన సంగీతం ప్రస్తుతం వినిపించడం లేదన్నారు. Bigg Boss show seven topper serial నటి ప్రియాంక మాట్లాడుతూ విశ్వనాథ్, బాపు తెలుగు చలనచిత్ర రంగంలో తమకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారని, వారి దర్శకత్వంలో నటించలేకపోయాననే ఆవేదన తమలో ఉందని తెలిపారు. అనంతరం గాయకులు పోపూరి శ్రీరామ్ చరణ్, కీర్తి, శ్రీధృతి, జయరాం ఆలపించిన పలు గీతాలు ఆహూతులను సంగీత సాగరంలో ఓలలాడించాయి. Tirupati film society chairman M Venugopal Reddy, అధ్యక్షులు వైఎస్ బాబు, కార్యదర్శి సిఆర్కే శేషగిరిరావు, కోశాధికారి ప్రసాదరావు, ఉపాధ్యక్షులు బుజ్జిబాబు నాయుడు, గుల్జార్, చావలి రాజ్యలక్ష్మి, అనసూయ, శమంతకమణి తదితరులు పాల్గొన్నారు.
ఈ నలభై సంవత్సరాల నుంచి తిరుపతి ఫిలిం సొసైటీ కళలకి పెట్టినటువంటి కోట. పాత పాటలకి కొత్త పాటలకి డిఫరెన్స్ ఏమంటే, పాత పాటల్లో ఒక అర్థం, అదేవిధంగా మరి వోకల్ డామినేషన్ ఉండేది. అంటే వర్డింగ్ కానీ అదేవిధంగా గాత్రానికి డామినేషన్ ఉండేది. రాను రాను తరం మారడంతో మ్యూజిక్ డామినేషన్ అయిపోయి నిజంగా ఆ మాటలు కానీ రచనలు కానీ తెలియక ఓన్లీ మ్యూజిక్తో ఇప్పుడు నడుస్తున్నటువంటి సంగీత ప్రభంజనం. ఫిలిం సొసైటీ ప్రేక్షకులందరికీ నమస్కారం. నిజంగా మూడు వందల యాభై యాభై ఆరవ కార్యక్రమంగా శృతిలయలు ఈ తిరుపతిలో జరగడం అభినందనీయం. తిరుపతి ఫిలిం సొసైటీ ద్వారా అనేక మంది కళాకారుల్ని, గాయకుల్ని తీసుకుని వచ్చి తిరుపతి పుర ప్రజలకి అనేక రకాలైనటువంటి ఆర్ట్స్ని పరిచయం చేస్తున్నటువంటి ఈ ఫిలిం సొసైటీ కార్యవర్గానికి నా ధన్యవాదాలు.
పాత విశ్వనాథ్ గారు.
మూడు వందల యాభై ఆరవ కార్యక్రమాన్ని ఈరోజు శృతిలయలు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అయితే తిరుపతి ఫిల్మ్ సొసైటీ అనేది పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో స్థాపించబడింది. All India organisation. Nehru గారితో స్టార్ట్ చేసి భారతీయ సంస్కృతిని పెళ్ళబుక్కాలన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ దానిలో భాగంగా హైందవ సాంప్రదాయాన్ని, హిందూ సంస్కృతికి రెండు కళ్ళటువంటి అటు విశ్వనాథ్ గారిని, బాపు గారు యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమాల్లో ఉన్న కొన్ని పాటలను తీసుకుని ఆయన యొక్క చిత్రాలు నిర్వహించారు. కాబట్టి స్త్రీ రూపం ఎలా ఉండాలి, స్త్రీ కళ్ళు ఎలా ఉండాలనేది బాపు చిత్రాల్లోనే మనకు కనపడుతుంది. అలాగే నేటి సమాజానికి నాటి సమాజంలో వచ్చిన మార్పులకు అనుగుణంగా తీసిన నిఘంటువులు ఉన్నాయంటే అది విశ్వనాథ్ గారి సినిమాల్లోనే కనపడుతూ ఉంటాయి. కాబట్టి మరి రెండు రోజుల కార్యక్రమాన్ని మహతీలో చేయవలసి ఉంది ముప్పై ముప్పై ఒకటో తారీఖు. కొన్ని అనివార్య కారణాల వల్ల మరి మహిళా ఆంధ్ర మన తిరుపతి మహిళా యూనివర్సిటీలో నిర్వహిస్తున్నాం. అయితే విపరీతమైన స్పందన మేము ఊహించలేదు. ఎందుకంటే మాకు ఇక్కడ వీసీ గారు కూడా నిన్న మధ్యాహ్నం వచ్చి అడిగిన వెంటనే, మా చైర్మన్ గారు, మేము ప్రెసిడెంట్ గారు వచ్చి అడిగిన వెంటనే ఆవిడ అనుమతి ఇచ్చారు. కాబట్టి మా మహిళా యూనివర్సిటీ వీసీ గారికి, వారి యొక్క కార్యవర్గ సభ్యులకి, ప్రొఫెసర్లందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఫిల్మ్ సొసైటీ తరఫున డాక్యుమెంటరీ ఫిల్మ్స్ కూడా కాంపిటీషన్ నిర్వహించాలని చెప్పేసి మా టీం అనుకుంటోంది. కాబట్టి ఈరోజు విచ్చేసిన సంగీత కళాకారులు అలాగే శివకుమార్ గారు, టీవీ యాంకర్స్ వీళ్ళందరూ కూడా తిరుపతి ఫిల్మ్ సొసైటీ తరఫున మరి కార్యదర్శిగా కాకుండా మా ఆర్గనైజేషన్ కార్యవర్గ సభ్యులందరి తరఫున కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ప్రోగ్రాము చాలా సూపర్ సక్సెస్ అయింది. సుమారు రెండు వేల మందికి పైన విద్యార్థులు చాలా ఉత్సాహంగా, అలాగే మా సింగర్స్ కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమం నభూతో నభవిష్యత్ అనేలాగా తిరుపతిలో జరిపిస్తున్నాం ఫిలిం సొసైటీ సొసైటీ ద్వారా. మా ఫిలిం సొసైటీ చాలా అద్భుతమైన కార్యక్రమాలు చాలా చేసింది. మా సంస్థకు వండర్ బుక్ ఆఫ్ వరల్డ్ కానీ రావడం జరిగింది రెండు వేల పదహారులో. అలాగే రెండు వేల పదిహేడులో Indian record of world record రావడం జరిగింది. రెండు వేల పదిహేడులో మా సంస్థ ఆర్గనైజేషన్స్ చేసే ప్రోగ్రాములను మెచ్చి రవీంద్ర భారతి హైదరాబాద్లో పిలిచి అందరినీ సన్మానం కూడా చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకు మంచి మా వంతుగా ఉత్సాహాన్ని చేసే ప్రోగ్రాములు చేస్తామనేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
తిరుపతి పట్టణ ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, తిరుపతి ఫిలిం సొసైటీ నిర్వహిస్తున్న ఈ మూడు వందల యాభై ఆరో కార్యక్రమానికి శృతిలయను పేరుతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కళా తపస్వి కె విశ్వనాథ్ గారు అలాగే బాపు గారి దర్శకత్వంలో వచ్చిన చిత్రాల్లోని పాటలు మాత్రమే పాడాలనే ఉద్దేశంతో, ఒక క్లాసికల్ సాంస్కృతిక దీన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం తిరుపతి ఫిలిం సొసైటీ వాళ్ళం. సో ఈ కార్యక్రమానికి మాకు ఫస్ట్ నుంచి సంగీత ప్రియులందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. నిన్న మాతీలో జరిగింది, ఈరోజు శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో ఇందిరా ప్రియదర్శిని ఆడిటోరియం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక గారు అలాగే శివకుమార్ గారు వీళ్ళు రావడం జరిగింది. శివకుమార్ గారును ప్రియాంక గారు మౌనరాగం అనే సీరియల్లో కలిసి చేశారు. ఆ సీరియల్ సూపర్ హిట్ అయిందన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అలాగే మా ఇంకో ఇంకా మౌనరాగం తర్వాత ఇంకోటి ఏదో ఇలా రెండు మూడు జానకి జానకి కలగనలేదు ఇలాంటి సీరియల్స్ నటించారు వీళ్ళు. ఇటువంటి వాళ్ళు మా తిరుపతి ఫిలిం సొసైటీ ఇన్వైట్ చేసిన వెంటనే ఇక్కడికి వస్తామని వాళ్ళు యాక్సెప్ట్ చేసి రావడం అనేది కూడా మాకెంతో ఆనందంగా ఉంది. వాళ్ళు రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. మేము తిరుపతిలో చేసే ప్రతి ప్రోగ్రామ్కి ఒక్కొక్క గెస్ట్ని తీసుకొచ్చి అందరికీ పరిచయం చేద్దామనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే మనకు సంబంధించిన ఈ పాటలు ఇవన్నీ కూడా మాతిలోని క్లాసికల్ సాంగ్స్ తప్పించి పాడడం ఉంది. మిగిలిన ఎక్కడ ఆడిటోరియంలో అయినా ఏ పాటలైనా పాడుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి నెక్స్ట్ నుంచి ఆ విధంగా కూడా మేము పాడి పాడించాలనే ఉద్దేశంతో వర్ధమాన గాయకులు వాళ్ళని తీసుకురావడము. ఒకప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు పాడుతా తీయగా ద్వారా ఎంతమంది గాయని గాయకులను పరిచయం చేశారో అటువంటి వాళ్ళందరినీ కూడా మేము వర్ధమాన గాయకులను ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఆ తీసుకువచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ మహతీలో పాడడం వలన వాళ్ళకి మంచి భవిష్యత్తు కూడా కలుగుతుంది. సో వాళ్ళందరికీ కూడా తిరుపతి ఫిలిం సొసైటీ నుంచి అభినందనలు తెలియజేస్తూ వాళ్ళు ఇక్కడికి వచ్చినందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీధృతి దువ్వూరి. ఇవాళ నేను తిరుపతి ఫిలిం సొసైటీ నిర్వహిస్తున్న ఈ విశ్వనాథ్ అండ్ బాపు గారి హిట్ సాంగ్స్ ప్రోగ్రాంలో నేను పాడడం జరుగుతుంది. అండ్ మాకు ఇంత ఎంకరేజ్మెంట్ ఇచ్చి మమ్మల్ని పిలిచి అలాగే మాకు మంచి దర్శనం ఏర్పాటు చేసి మాకు మంచి మంచి పాటలు పాడే అవకాశం ఇచ్చినందుకు తిరుపతి ఫిలిం సొసైటీ వాళ్ళకి ధన్యవాదాలు. And I'm very glad and happy to be a part of this show. And ఇక్కడ క్రౌడ్ చూస్తే ఇంకా ఆనందం వేసింది. The way they are receiving us and the way they are responding to our songs. So I'm very very happy and grateful to Tirupati film society. ధన్యవాదాలు.
బాపు గారి పాటల్ని మళ్ళీ ఇక్కడ పరిచయం చేయడం మీ ద్వారా కలుగుతుంది. అందులో ఈటీవీ లాంటి ఒక ఫేమస్ పాడుతా తీయగాలో మీరు ఇక్కడ అక్కడ పాడి మళ్ళీ ఇక్కడ కనిపించడం పట్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ప్రజలందరూ కూడా వాళ్ళు ఎంతో ఉత్సాహంతో మిమ్మల్ని చూడాలని చెప్పి అనుకుంటున్నారు.
అవునండి.
ఆ భావన కలగలిపి మొత్తం ఏ విధంగా ఉంది?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. చాలా చాలా ఆనందంగా ఉంది. తిరుపతి ఫిలిం సొసైటీ నుంచి బాబు గారు కాల్ చేసి ఇట్లా ఆర్గనైజ్ చేస్తున్నాము, ఇట్లా స్వామి సన్నిధిలో మీరు పాడాలి. అండ్ ఆల్సో మనకు తెలుసు, ఫిలిం సొసైటీలో ఆల్మోస్ట్ సుశీల గారి దగ్గర నుంచి మొన్న మొన్న వచ్చిన లేటెస్ట్ సింగర్స్ అందరూ పర్ఫామ్ చేశారు. సో అలాంటి ప్రెస్టీజియస్ ప్లాట్ఫామ్ మా న్యూ సింగర్స్కి ఇవ్వడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరు చెప్పినట్లు విశ్వనాథ్ గారి సినిమాల్లోంచి పాటలు కానీ, బాపు గారి సినిమాల్లోంచి పాటలు కానీ, ఒక్కొక్కటి ఒక్కొక్క మైల్ స్టోన్ ఆ సినిమాలు కానీ ఆ పాటలు కానీ. సో ఇప్పుడున్న యువత ఖచ్చితంగా ఆ సినిమాలు చూడాలి, ఆ పాటలు నేర్చుకోవాలి, అందులో ఉన్న సాహిత్యాన్ని అర్థం చేసుకుని ఆకళింపు చేసుకుని వారి జీవితానికి దాన్ని అన్వయించుకోవాలి. సో మొత్తంగా చెప్పాలంటే it's a one time great experience. So ఎప్పటికీ నేను బాబు గారికి, ఫిలిం సొసైటీకి చాలా ధన్యుణ్ణి. స్వామి సన్నిధిలో పాడడం, వెళ్ళి స్వామిని దర్శించుకోవడం it's all time experience. ఎప్పుడు దానికి మనం హ్యాపీగా ఉంటాం. స్వామి సన్నిధిలో మనం ఎప్పుడు రెడీగానే ఉంటాం, పర్ఫామ్ చేయడానికైనా స్వామిని చూడడానికైనా. So it's a great experience అని చెప్పాలి. Thank you.
నాన్న,
ఈరోజు మేము తిరుపతి ఫిల్మ్ సొసైటీ నుంచి త్రీ ఫిఫ్టీ సిక్స్త్ ప్రోగ్రామ్కి నేను, ప్రియాంక గారు అండ్ మాతో పాటు నలుగురు the best singers ఉన్నారన్నమాట. So we're really enjoying here. చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది ఈ ప్రోగ్రామ్కి రావడం. And especially Tirupati Film Society, it's a very prestigious film society అన్నమాట. అండ్ తిరుపతి అనేది నాకు చాలా దగ్గరమైన ప్లేస్, మీ అందరికీ కూడా తెలుసు. నేను ప్రతి నెల వస్తూనే ఉంటాను. సో ఈరోజు ఈ ప్రోగ్రామ్కి రావడం అండ్ నా స్పెషల్ thanks చెప్పాలంటే ఎం వేణుగోపాల్ రెడ్డి గారు, మన తిరుపతి ఫిల్మ్ సొసైటీ చైర్మన్ గారు, అండ్ వైఎస్ బాబు గారు, శాస్త్రి గారు and why Praveen sir, thank you so much అండి మా మా ఇద్దరిని ఈ ప్రోగ్రామ్కి పిలవనందుకు. We're really very honoured to come and visit this Tirupati Film Society program in Tirupati.
Tirupati లాంటి హోలీ
మీరు అడగండి, చెప్పండి, బాగుంటుంది.
తిరుపతి లాంటి హోలీ ప్లేస్లో ఇలాంటి ప్రోగ్రామ్కి రావడం, మహిళా యూనివర్సిటీలో ఇంతమంది స్టూడెంట్స్ మీరు వచ్చిన దాని పట్ల వాళ్ళందరూ కోలాహలంగా కేరింతలు కొడుతున్నారు. దాని పట్ల మీ స్పందన తెలియజేయండి.
చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ నమస్కారం. అండ్ పెద్దవాళ్ళందరూ ఎవరైతే పేరు పేరున అందరికీ నమస్కారం. Because ఇంత పెద్ద వేదిక మీద మమ్మల్ని అందరినీ పిలిపించినందుకు thank you so much. And Tirupati శివగారు చెప్పినట్టుగా చాలా చాలా దగ్గర మా హార్ట్స్కి. అండ్ ఎప్పటికీ తిరుపతి అనే ఒక వర్డ్ వినిపిస్తే చాలు ఎప్పుడెప్పుడే వెళ్తాము అని అనిపిస్తుంది. సో దర్శనం అయితే చాలా బాగా జరుగుతాయి ప్రతిసారి. అండ్ అలానే ఆ దేవుడి ఆశీర్వాదం మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
దర్శనం చేసుకున్నారా? చేసుకోవచ్చు చేసుకోవాలి.
రేపు మార్నింగ్ చేసుకోబోతున్నాము.
సో ఈవెంట్కి ఈరోజే వచ్చాము. చాలా చాలా అద్భుతంగా ఉందండి తిరుపతి క్రౌడ్ అయితే.
అండ్ మెయిన్ మెయిన్ ఏంటంటే yeah yeah
అసలు ఆ ladies, oh my God, all the girls ఎంత ఎనర్జీగా, ఓ my, నాకు వచ్చిన వెంటనే అంత ఎనర్జీ ఇచ్చారు. చాలా చాలా సంతోషం అండి. Thank you so much for all the love మీరందరూ మాకు ఇస్తున్నందుకు మేము ఇంత చేయగలుగుతున్నామండి. సో ప్లీజ్ ఇంత సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటున్నాను.
అండ్ తిరుపతి ఫిల్మ్ సొసైటీ చాలామంది యంగ్ టాలెంట్స్ని సపోర్ట్ చేస్తున్నారు.
యా.
సో ఇలాగే మీరు చేస్తూ ఉండాలి, ఎందుకంటే ఇలాంటి సపోర్ట్, ఇలాంటి ప్రోత్సాహం వల్లనే మనకి, మన యంగ్ టాలెంట్స్కి ఒక ఎనర్జీ దొరుకుతుంది ఇంకా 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 సాధించాలని. So thank you so much Tirupati Film Society.
Popuri Sriram Charan.